నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కొలువుదీరినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తూ ఉంది. సో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి విరివిగా కొంత సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ కొంత ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తోంది. దీని తరుణంలోనే గతంలో ఏదైతే వారు అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారాల భాగంలో భాగంగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించిన వారు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఉద్యమ కుటుంబాలు కానీ, తెలంగాణ అమరవీరుల కుటుంబాలు కానీ, అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి మేధావులు కానీ, వీళ్ళందరినీ కొంత మేము రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే వాళ్ళందరినీ కూడా మా ప్రభుత్వంలో భాగస్వాములను చేసుకొని వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాము అని చెప్పేసి గతంలో ప్రకటించడం జరిగింది. సో అదే దిశగా కొంత తెలంగాణలో ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించారో వారందరినీ కూడా వారి యొక్క సూచనలను తీసుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలోనే మనదేశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి తల్లి బీఆర్ఎస్ నాయకురాలు శంకరమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయినటువంటి పరిస్థితి. మంగళవారం సెక్రటేరియట్లో సీఎంతో పాటు పొన్నం ప్రభాకర్ను కూడా కలిశారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం శంకరమ్మను పదవి ఇస్తామని చెప్పేసి ఊరించి కొంత విస్మరించింది అనే విమర్శలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో అనూహ్యంగా శంకరమ్మ సీఎంతో భేటీ కావడం రాజకీయ వర్గాల్లో కొంత తీవ్ర చర్చగా అయితే మారింది. త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్న వేళ రాష్ట్ర ప్రభుత్వంతో కొంత శంకరమ్మ భేటీ కావడం అనేది కొంత ఇంట్రెస్టింగ్ గానైతే మారింది. శంకరమ్మ కీలక పదవి ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. సో త్వరలో ప్రభుత్వం ఏదైతే ఎమ్మెల్సీ పోస్టులతో పాటు నామినేటెడ్ పోస్టుల భర్తీకి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కసరత్తు చేస్తోంది. ఇదే సమయంలో అమరవీరుల కుటుంబాలు, ఉద్యమకారులకు కూడా ఆదుకుంటామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలోనే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా ఉద్యమకారులకు ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలన కార్యక్రమంలో ఇప్పటికే దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి. అనూహ్యంగా శంకరమ్మ కీలక పదవి ఇస్తారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనూహ్యంగా శంకరమ్మకు కీలక పదవి ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి రావడం కొంత ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం శంకరమ్మకు అనేక సందర్భాల్లో పదవి ఇవ్వబోతున్నట్లు వార్తలు వచ్చినా కూడా కేసీఆర్ మాత్రం ఆమెకు ఎటువంటి పదవి ఇవ్వలేదు అని కొంత తీవ్ర నిరాశకైతే చెందినటువంటి పరిస్థితి. ఇటీవల ట్యాంక్ బండ్పై ఏదైతే ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి అమరవీరుల స్మృతివనం ప్రారంభోత్సవం సందర్భంగా కూడా ఆమెకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆమెను ఆహ్వానించడంతో పాటు ఆమెకు గులాబీ బాస్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వబోతున్నట్లు చర్చ జరిగింది. కానీ కేసీఆర్ మాత్రం ఆమెకు కొంత మొండి చెయ్యే చూపించారు అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడిచింది. ఈ నేపథ్యంలో అనూహ్యంగా ఇవాళ సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం అనేది కొంత ప్రాధాన్యత సంచరించుకుంది అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నూతన సీఎంగా బాధ్యత చేపట్టిన నాటి నుంచి రేవంత్ రెడ్డి కొంత తనదైనటువంటి మార్క్తో, ట్రేడ్ మార్క్తో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి సమన్యాయం చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. సో ఈ తరుణంలో రానున్న రోజుల్లో ఏదైతే తెలంగాణ తొలి అమరవీరుడు తల్లి అయినటువంటి శంకరమ్మకు ఏ విధమైనటువంటి పదవి లభించబోతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.